హాయ్ అందరికీ నమస్తే, welcome to Madhu J T V channel. ఈరోజు మన ఛానల్లో అద్భుతమైన ఇంటర్వ్యూ చేయడానికి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇప్పర్తి గ్రామం, నల్లగొండ జిల్లా మునుగోడు మండలం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇప్పర్తి అనే అభివృద్ధి కోసం తను ఎంతో సేవలు చేసినటువంటి గొప్ప నాయకుడు ఒక్కసారి మన ఛానల్లో లైవ్లో ఉన్నారు. ఒకసారి ముఖాముఖిగా మాట్లాడుకుందాం. ముందుగా నమస్కారం సార్.
నమస్కారం.
ముందుగా మీరు ఇప్పర్తి గ్రామంలో సేవా కార్యక్రమాలు చాలా చేస్తూ ఉన్నారు. అసలు ఈ సేవా కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారు? అసలు మీ స్ఫూర్తి ఎవరు?
మా స్ఫూర్తి అనేది మా అమ్మా నాన్నగారు స్వాతంత్ర సమరయోధులు.
ఓకే
వాళ్ళ పేరు మీదనే ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతున్నది.
ఓకే
మాది మారుమూల గ్రామం. ఆ గ్రామంలో ఇంతకుముందు అభివృద్ధి కార్యక్రమాలు అనేది లేకపోవటం వల్ల నేను వచ్చి కొన్ని చేయడం జరుగుతున్నది.
ఓకే సార్, అంటే ఇప్పర్తి గ్రామంలో ఫ్రీడమ్ ఫైటర్లు అంటే స్వాతంత్ర సమరయోధులు, అసలు మీ నాన్నగారు ఎప్పటి నుంచి ఈ యొక్క ఉద్యమంలో పాల్గొన్నారు?
మా నాన్నగారు మా అమ్మగారు ఇద్దరు కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనులో స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ వరకు కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నవాబు పరిపాలనలో ఉండేది.
ఓకే ఓకే ఓకే
అప్పుడు దానికి నైజాం తెలంగాణ సాయుధ పోరాటం, రైతాంగ సాయుధ పోరాటంలో మా అమ్మ నాన్న కూడా పాల్గొని అప్పుడున్న పరిస్థితుల నైజాంకు వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళు మా అమ్మ నాన్నగారు. అందరిలో మా అమ్మ నాన్నగారు ఆ రోజుల్లో ఉన్న నాయకులలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళతో పాటు మా అమ్మ నాయన కూడా పనిచేసి చేసినారు అప్పుడు.
ఓకే అంటే అప్ప అంటే సాయుధ పోరాటంలో ఎక్కువ పనిచేస్తారు.
అవును,
అంటే ఇప్పర్తి గ్రామం సార్, అంటే
ఇప్పర్తి గ్రామం అనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా మొత్తం కూడా నైజాం నవాబ్ కాసిం రజవెల్లి అరాచకాలు ఆ రోజున ఉండే పరిస్థితులను బట్టి ఈ అంతా పనిచేసినారు అప్పుడు.
అంటే తండ్రి గారు స్ఫూర్తితోటే ఈ యొక్క కార్యక్రమం ఒక్క గ్రామమే కాకుండా ప్రతి గ్రామంలో మీరు ఇక సేవా కార్యక్రమాలు చేస్తున్నారా?
అంటే ప్రస్తుతానికి మనము ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలనేది ఒక సామెత ఉన్నది.
అవునవును.
దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం మన ఊరు మొదలు డెవలప్ చేసుకుంటూ అన్ని గ్రామాలలో చేయాలి, మా అమ్మ నాన్న పేరు మీద చేయాలనే ఆలోచనతో ఉన్నాం.
ఓకే
కాబట్టి ఇప్పుడిప్పుడే ఊర్లో చేసిన తర్వాత కతిమ గ్రామాలలో కూడా చేయాలనే ఆలోచనతో ఉన్నాం.
ఓకే సార్, అంటే ఈ భవనం మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పర్తి ప్రాంతంలో చాలామంది కొంతమంది రైతులు కానీ లేకపోతే పేద కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతోటి మాట్లాడితే మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి అలా నాన్నగారు స్ఫూర్తితోటి తన తండ్రి గారు చెప్పినటువంటి పేద ప్రజలకు సేవ చేయాలని ముందుకు వస్తున్నారని చెప్పారు. ఎట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు?
అంటే ఇప్పర్తి గ్రామంలో ఇంతకుముందు ఒక బీద స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా ఆనాడు మా అమ్మ నాన్న కూడా సహాయ సహకారాలు అందించినారు. వారి స్ఫూర్తితోనే ఇప్పుడు కూడా ఊర్లో ఉన్న కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. అట్లనే అడుగంటిపోతున్న ప్రాచీన కళలు అంటే ఆ రోజు మా అమ్మ నాన్నతోనే నాకు అవి కూడా వచ్చినాయి. మా రోజు అమ్మ నాన్న కూడా ఆటలు పాటలతోని ఆ రోజు ఉండేవాళ్ళు. వాళ్ళ స్ఫూర్తితోనే ఈరోజు ఊర్లో కూడా కార్యక్రమాలు చేయటం జరుగుతున్నది.
అంటే నా తండ్రి గారి స్ఫూర్తితోటే ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, అంటే సాంస్కృతిక కార్యక్రమాలు.
అవును అవును.
ఓకే సార్, అంటే మీ ఇప్పర్తి గ్రామంలో ఉన్నటువంటి సమాచారం కొంతమంది వ్యక్తులు కానీ లేకపోతే ప్రజలు కానీ ఈ యొక్క కల్చర్ కానీ డప్పులు కోలాటాలు నేర్పితే గ్రామం అభివృద్ధి కాదు, ఇంకా కాకుంటే స్కూళ్ళు కానీ లేకపోతే హాస్పిటల్స్ కానీ ఇసా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తే గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలు కొంచెం బాగుపడతాయని అంటూ ఉన్నారు. దానికి మీకు సమాధానం ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు నిరుపేద కుటుంబాల అనేది ఒక భాగం, అది తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ గ్రామం కంటే అన్నీ అవసరమే. గుడి అవసరమే, బడి అవసరమే. గుడి అవసరం, బడి అవసరం. బడిలో చదువుకున్న విద్యార్థులకు ఆటలు అవసరమే, పాటలు అవసరమే.
ఓకే ఓకే
అదొక దాని స్ఫూర్తితోనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. రాబోయే కాలాలలో అది కూడా ఉంటుంది. ఒకటొకటి మొదలవుతుంటుంది, ఒకదానికొకటి మొదలవుతుంటుంది. అది కూడా చేసే ప్రయత్నాలు చేయాలని ఆలోచనలు ఉన్నాం. ఈ కార్యక్రమాలు అనేది ఇప్పుడు కోలాటాలు నేర్పినా, డప్పులు నేర్పినా, డప్పులు అనేది ఒక ఈ రోజులలో డప్పు అనేది పుట్టిన దగ్గర నుంచి మనం పోయే వరకు కూడా డప్పు అనేది ఒక పెద్ద ఊర్ల గ్రామాలలో ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా డప్పు అనేది పెద్ద ఆయుధం లెక్క భావిస్తాను నేను.
ఓకే
డప్పు అనేది చాలా గొప్పది.
అవును
ఆ డప్పు లేనిది గ్రామాలలో ఏది కూడా జరగదు. ఆ డప్పు వల్లనే ఉంటుంది కాబట్టి డప్పులు కూడా తెచ్చినాం, డప్పులు నేర్పిస్తున్నాం. డప్పు అవసరమే. ఇప్పుడు లే డప్పులు అవసరం లేదు అన్నోళ్ళకు కూడా రేపు డప్పు అవసరమే.
అవును.
ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ తల్లి అనొద్దు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఏదైనా కానీ రేపు పండుగ అయినా ఏదైనా కానీ ఏదైనా కార్యక్రమం జరగాల్సిన డప్పులు కావాల్సిందే కాబట్టి డప్పులు నేర్పిస్తున్నాం.
ఓకే
ఇప్పుడు కోలాటాలు అంటే కోలాటాలు కూడా ఏంది, ఊర్లో ఏదైనా కార్యక్రమాలు అయినప్పుడు మాకు నేను ఇంతకుముందు చూసినది ఏంటంటే మా ఊరు ఏదైనా కార్యక్రమాలు అయితే వేరే వారు ఊరు నుంచి వచ్చేవాళ్ళు.
ఓకే అవును.
అది వేరే వా ఊరు నుంచి ఎందుకు రావాలి, మా ఊర్లోనే కళలు ఉంటే మనసు, మా ఊర్లోనే కోలాటాలు ఉంటే మా అమ్మలు అక్కలు తల్లులు వాళ్ళకు నేర్పితే వాళ్ళు నేర్చుకొని మన ఇప్పర్తి గ్రామంలో ప్రదర్శన ఇస్తుంటే బాగుంటుంది, వాళ్ళతోని చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేర్పుతున్నాం. అదే కాకుండా రేపు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా ఈ పోటీలు ఉంటాయి. వాళ్ళకు తెలియదేమో విషయం, ఈ కోలాట పోటీలు అనేది మండలం లెవెలు, జిల్లా లెవెలు, స్టేట్ లెవెల్ కూడా ఉంటాయి, దేశవ్యాప్తంగా కూడా ఉన్నాయి.
ఓకే
ఆ కోలాటాల నేర్ నేర్చుకున్న తర్వాత వాళ్ళ ప్రదర్శన ఇచ్చి మా ఇప్పర్తి గ్రామంలో నేను నేర్పిన కోలాటాల బ్యాచ్కి అమ్మలకు అక్కలకు ఆ భగవంతుని దయ వల్ల రేపు ఫస్ట్ ప్రైజ్ రావాలనే ఆలోచనతో చేస్తున్నాం. రేపు పోటీలలో రేపు ఎక్కడ పోటీలు జరిగినా మా ఇప్పర్తి గ్రామం నుంచి మా అక్కలను నేను తీసుకుపోయి వాళ్ళని ప్రదర్శన ఇప్పించి ఫస్ట్ ప్రైజ్ ఇప్పర్తి గ్రామానికి రావాలనే ఉద్దేశంతో చేస్తున్నా. ఎట్లాగో వచ్చేటట్టు నేను ప్రయత్నం చేస్తాను.
ఓకే సార్, ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో మనం పుట్టినప్పటి కాంచి చనిపోయే చనిపోయినా కూడా మనకు డప్పు అనేది చాలా అవసరం. ఆ డప్పుకు ప్రాధాన్యత ఎందుకంటే తన తండ్రి గారు అప్పుడు సాయుధ పోరాటంలో ఒక పాటలతోటి జనాన్ని చైతన్యం చేసినటువంటి వ్యక్తి. దాంతోపాటు నేను కూడా ఒక ఊర్లో ఒక కోలాటం, ఒక పాటలతోటి జనాన్ని చైతన్యం చేయాలి. ఏ కార్యక్రమం ఉన్నా కూడా మన ఇప్పర్తి గ్రామం అనేది రాష్ట్రంలో కాకుండా ప్రపంచంలో కూడా ఒక పేరుగాంచాలని తన ఆలోచన చాలా గొప్ప విషయం. Okay sir, thank you so much. ఎందుకంటే ఈ యొక్క ఒక్క పోటీ ఇప్పర్తి గ్రామం కాకుండా జిల్లా వేదిక రాష్ట్ర లెవెల్లో కూడా ఒక పోటీల్లో ఒక సాంస్కృతిక కార్యక్రమం చేస్తే ఏ ఊరు అనేది ఆ ఊరు పేరు వస్తే పేరులో ఉన్నటువంటి తన తండ్రి గారు సాయుధ పోరాటంలో ఉన్నటువంటి ఆ వ్యక్తిత్వం కళల రూపంలో బయటకు వస్తుందని తను చేస్తున్న ఒక ప్రయత్నం చాలా గొప్పది. Thank you so much sir. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలి. అదే సార్, ఇంకోటి ఈ మధుసూదన్ రెడ్డి, భవనం మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజల్లో బాగా ఒక దేవుడిలా కొలుస్తూ ఉన్నారు. ఈ కల్చరల్ కాకుండా ఒక దేవుడిలాగా కొంతమంది కొలుస్తూ ఉన్నారు. దానికి మీరేం సమాధానం చెప్తారు?
అదే అది వాళ్ళందరి పాదాలకి నా నమస్కారాలు. నన్ను దేవుడులాగా కొలచడం అనేది అది నేను ఏకవించను. దేవుడు అనేది గొప్ప వ్యక్తిగా వాళ్ళు ఒక అనేది వాళ్ళ అభిమానంతో నన్ను అంటున్నారేమో తప్ప, కానీ నేను వాళ్ళు అన్నా అనకపోయినా నా కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళ అభిమానంతో అంటున్నారు. అది సరే, వాళ్ళ అభిమానం వాళ్ళ నా మీద ఉన్న ప్రేమతోనే అన్నారేమో కానీ
అంత ఎంత కార్యక్రమాలు చేస్తే అంత దేవుడు అని కొలుస్తారు. ఎందుకంటే ఒక మీ ఊర్లో ఇప్పర్తి గ్రామంలోనే చాలా టెంపుల్స్ కడతా ఉన్నారు, ఆల్రెడీ నిర్మాణము జరుగుతూ ఉంది.
సరే. అవును అవును
అక్కడ వెళ్ళి కూడా కొంతమంది అడిగితే కూడా సార్ మా ఏది అడిగినా కూడా లేదు అనే మనస్తత్వం కాదు, ఖచ్చితంగా నా నేను ఇస్తాను అని అంటాడు, నా దగ్గర ఇది లేదు అని అంటూ ఉంటాడు. అనే వ్యక్తి ఈరోజు ఒక దేవులా కొలుస్తారంటే ఇది మీ తండ్రి గారు చేసినటువంటి ప్రయత్నమా, మీరు చేసే ప్రయత్నమా?
ఇదంతా నా ప్రయత్నం ఏమి లేదు. మా తల్లి తండ్రి గారు ఆ రోజున్న మా గ్రామంలో ఉన్న పెద్దలు పెద్దల ఆశీర్వాదం కూడా నాకున్నదనే నేను భావిస్తున్నా. ఎందుకంటే మా అమ్మ నాన్న గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఈ తరం వాళ్ళు లేరు ఇప్పుడు.
ఓకే
అప్పుడు ఉన్న వాళ్ళందరికీ పెద్దవాళ్ళు చాలామంది కొందరు మరణించినారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా కొంత చెప్తున్నారు. మా తల్లిదండ్రులు ఆనాడు స్ఫూర్తే మాకు నడిచిన ఇప్పుడు అబ్బినది. మా ఇంటి బునియాదే అనుకుంటున్నా నేను. మా మా ఇల్లు బునియాదే అట్లాంటిదేమో. మా అమ్మ నాన్న కూడా అదే కార్యక్రమాలు చేసేది. మా చిన్నతనంలో మా మా అమ్మ నాన్న ఉన్నప్పుడు, మా నాన్నగారు బయట అక్కడ ఉన్నప్పుడు ఎవరన్నా పోతుంటే, బాబు నువ్వు ఎక్కడ పోతున్నావు, ఇప్పటిదాకా ఉన్నావు, పళ్ళ పుళ్ళు వేసుకొని తోముకుంటా పోతున్నావు, నువ్వు పోయే వరకు మీ ఊరు పోయే వరకు లేట్ అవుతుంది, రా ముఖం కడుక్కో చాయ్ తాగిపో అనే నేను విన్నా, మా నాన్నగారు అట్లా చేస్తుంటే కూడా విన్నా, ఎంతోమందికి అట్లా చెప్పిండు చేసేది.
ఓకే.
అందుకని అదేదో నాకు కూడా ఆ టైపుగానే నాకు ఆలోచన వచ్చి ఈ కార్యక్రమాలన్నీ చేయటం జరుగుతున్నది.
ఇంకో విషయం సార్, అంటే ఇప్పర్తి గ్రామంలో ఉన్నటువంటి అంటే కుల భేదాలు లేకుండా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళను మందలించి వాళ్ళతో కూర్చొని మాట్లాడంటే మాట్లాడతారని విన్నాము, నిజమేనా, వాస్తవేనా?
నేను మార్నింగు నేను ఫైవ్కే లేస్తా.
ఓకే.
మార్నింగ్ <laughs> నాకు అంటే జనరల్గా నాకు నిద్ర పట్టదు, ఊర్లో ఎట్లా చేయాలి అసలు ఇది ఏంది ఏం చేయాలి అనేది ఉంటుంది. ఆ వాటికే నేను ఫైవ్కు లేచి స్నానం చేసి ఊర్లో తిరుగుతుంటా, బజార్లో తిరిగి ఇంటింటి దగ్గరికి పోయి ఎక్కడ ఉంది సమస్య, ఏమున్నది, ఏం చేయాలి ఎట్లా అనేది వాళ్ళ అంటే వాళ్ళ సమస్యలే కాదు, నాకు కూడా వాళ్ళతోని స్ఫూర్తి కావాలి, వాళ్ళ సలహాలు కావాలి, వాళ్ళతోని ఎట్లా చేస్తే బాగుంటుందని సలహాలు కూడా తీసుకొని ఈ విధంగా ముందుకు పోవటం జరుగుతున్నది.
ఇంకో విషయం సార్, అంటే మీ తండ్రి గారు కానీ తల్లి గారు కానీ స్వాతంత్ర సమరయోధులు, ఫ్రీడమ్ ఫైటర్లు కాబట్టి వాళ్ళ విగ్రహాలు మీరు ఖచ్చితంగా ఊర్లో పెడుతున్నారా?
పెడుతున్నాం. వారి వారి విగ్రహాలు పెట్టాలనే ఆలోచనతోనే పిల్లర్లు కూడా లేపి స్లాబ్ కూడా వేయటం జరిగింది. ఈ మధ్య మొన్న కరోనా వచ్చి ఆగినది, వాళ్ళ విగ్రహాలు పెడుతున్నాం. ప్లస్ వాళ్ళ పేరు మీద కూడా బస్ సెల్లర్ కూడా కట్టిస్తున్నాం, అది కూడా చేస్తున్నాం.
ఓకే. దాదాపుగా ఇప్పర్తి గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలకే మీ సేవలు అందుతున్నాయా?
అంటే పేద ప్రజలకే చేయాలనే ఆలోచన. ఇప్పుడు పేదలే ముఖ్యం మనకు.
అవును.
ఆ రోజు నుంచి కూడా మా అమ్మ నాన్న కూడా పేదల కొరకే ఆలోచన చేసి పేద వర్గాలను పైకి తీసుకురావాలని, అట్టడుగు వర్గాలను అట్టడుగు వర్గాలను పైకి తీసుకురావాలని ఆలోచన చేస్తూ మెయిన్గా కూలీ నాలి బీద వాళ్ళు అనేది ఉండకూడదు.
ఓకే.
ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజులలో కూడా ఈ రోజుల్లో కూడా ఆనాటి నుండి కూడా కూడు గుడ్డ వాళ్ళకు ఉంటేందుకు ఒకటి కావాలనే ఆలోచనతోనే మా అమ్మ నాన్న కూడా చేసినారు. అదే స్ఫూర్తితోనే ఇప్పటికి కూడా గ్రామాలలో కాకుండా అంతటా కూడా చేయాలనే ఆలోచన ఉంది. అది ఎట్లా చేయాలి, ఏం ఏ విధంగా చేయాలని ప్లాన్ చేస్తున్నాం. ఇంకా కూడా చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి.
ఓకే సార్, అంటే భవనం మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి మామూలుగా పేద ప్రజలకు ఒక ప్రింటింగ్ మిషన్ కానీ ఊళ్ళో సొంతంగా స్థాపించారని చెప్పారు. దాంతోపాటు ఎన్ని టెంపుల్స్లకు మీరు చేస్తున్నారు, ఇంకేమేమి కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు?
అంటే ఇప్పుడు మా ఊర్లో యూత్ బాగా యూత్ స్టడీ చేసుకునే పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమవుతుందంటే ఎక్కడో బయట మునుగోడు వేరే ఊర్లో పోయి జీరాక్స్ తీసుకోవాల్సి వస్తున్నది.
ఓకే.
ఏదైనా అర్జెంట్ కావాల్సి వస్తే ఇప్పుడు ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినారు పిల్లలకు బుక్స్, ప్రాజెక్ట్ వర్క్లో వాళ్ళు తీసుకోవాలంటే వేరే మునుగోడు పోయి తీసుకోవాల్సి వస్తుంది.
అవును అవును అవును. ఓకే.
కాబట్టి మా ఊర్లో ఫ్రీ జీరాక్స్ పెట్టిన నేను గ్రామానికి మొత్తం కూడా ఎవ్వరు కూడా ఏ డబ్బులు ఇవ్వకుండా నేనే పేపర్ తెచ్చి ప్రింటింగ్ కలర్స్ తెచ్చి కలర్ జీరాక్స్తోనే ఫ్రీగా పెట్టిన ఊరందరికి కూడా యూతే కాకుండా విద్యార్థులే కాకుండా ఇప్పుడు రైతులకు కూడా, రైతులు అంటే పత్తి వేయాలి, పత్తి వేయాలంటే పత్తి మిల్లుకి పోయి వేయాలి, వేయాలంటే వాళ్ళది ఒక ఆధార్ కార్డు, పాస్బుక్, జిరాక్స్ కావాలి. అటువంటి వాళ్ళకు కూడా రైతులకు కూడా ఫ్రీ జిరాక్స్ ఇచ్చి ఊరు మొత్తానికి కూడా ఫ్రీ జిరాక్స్ ఇచ్చి చేస్తున్నాం. ఇక టెంపుల్స్ అనేది ఇప్పుడు కొన్ని మొదలు పెట్టినాం, ఇంకా కూడా మొదలు పెట్టేది గ్రామ పెద్దలతో మాట్లాడి అసలు ఎట్లా చేయాలనేది ప్లాన్ చేస్తాం,
ఓకే సార్, అంటే ఇవి ప్లాన్లో చేసి జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా పేద ప్రజలకు, పిల్లలకి విద్య విషయంగా కానీ, లేకపోతే వాళ్ళకు బస్సు విషయం కానీ, తర్వాత వచ్చేసి ఊర్లో ఉన్న కొంతమంది వికలాంగులు ఉంటా ఉంటారు కదా, వాళ్ళకి ఇంకా ఏమైనా కార్యక్రమాలు చేయబోతా ఉన్నారా?
చేద్దామని ఆలోచన ఉన్నాం. వికలాంగులకు కూడా ఎట్లనన్నా సాయం చేయాలంటే వాళ్ళకి ఏదన్నా మా అమ్మ నాన్న పేరు మీద వాళ్ళకు వీల్ చైర్స్ అట్లాంటివి చేయాలి, లేకపోతే ఇంకా పేదోళ్ళకి ఇంకేమన్నా చేయాలి.
ఓకే
మెయిన్ ఏంటంటే యువత అనేది ఊర్లలో కొంత చెడు మార్గాలకు పోకుండా చూడాలనే ఆలోచన చేస్తున్నా. ఎందుకంటే యువతను ఎప్పుడు కానీ మనం ప్రశ్నించాలి, వాళ్ళు ఏదైనా చేస్తుంటే ఇది తప్పు బాబు చేయకని చెప్పాలి. అంతకుముందు చెప్పలేని కారణంగానో, నేను వేరే తప్పు పడతాను చెప్పలేని కారణంగానో ఏమో యువత కొంత చెడుదారుల పట్టొద్దనే మార్గం పట్టొద్దనే ఆలోచనతో యూత్కి కూడా బాగా చెప్పడం జరుగుతుంది.
ఓకే
మీరు చదువుకోండి, చదవటానికి ఏదైనా కానీ సహాయ సహకారాలు అందిద్దాం, చదువు కానీ లైబ్రరీ కానీ బుక్స్ కానీ అట్లాంటివి చేయాలనే ఆలోచనతోనే ఉన్నాం.
ఓకే సార్, ఇంకో విషయం, భవనం మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి ఈ సేవా కార్యక్రమాలు పదవి కోసం చేస్తున్నాడా?
<laughs> పదవులు అనేది లేదు. నేను పార్టీల ఇప్పుడు పార్టీ అనేది ప్రతి ఒక్క వ్యక్తికి అవసరం, పార్టీలు అవసరమే, కానీ పదవుల కొరకే అనగా నేను ఇప్పటి గ్రామాల్లో నేను సేవా కార్యక్రమాలు చేస్తే ఏం పదవులు పొందుతా నేను?
ఓకే,
అంటే పదవులు కాదు కానీ మన ఊరు
అంటే ఉంటే చాలా పదం ఉంటుంది, సర్పంచ్ పదం ఉంటుంది, ఎంపీటీసీ ఉంటుంది, ఇంకా కార్యక్రమం ఉంటాయి కదా, దానికోసం చేస్తున్నారని అనుకోవచ్చా?
అంటే సర్పంచ్ అనేది నా స్థాయి కాదు, యూత్ చాలామంది ఉన్నారు, వాళ్ళని పెడతాం పార్టీలల్లో. రేపు సర్పంచ్ ఎలక్షన్లలో మా పార్టీ నుంచి పెడతాం, వేరే పార్టీ వాళ్ళు కూడా పెట్టొచ్చు. కాకపోతే నాకు అట్లని కాకుండా ఊరు గ్రామాభివృద్ధి కావాలనే ఆలోచనతోనే ఈ ముందుకు పోతున్నాం.
ఓకే సార్, ఇంకో విషయం సార్, ఎందుకంటే మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కదా, చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే మామూలుగా చిన్న చిన్న కార్యక్రమాలు కాకుండా మా ఊరికి ఒక పెద్ద కార్యక్రమం తీసుకురావాలని ప్రజలు కోరుతూ ఉన్నారు. ఆల్రెడీ మేము అక్కడ సర్వే చేసిన ప్రకారం అయితే మధుసూదన్ రెడ్డి, భవనం మధుసూదన్ అనే వ్యక్తి అనేది చాలా మందికి కొంతమందికి తెలియదు, అంటే కొన్ని రోజులు ఆ ప్రాంతంలో లేరని తెలిసింది. దాని తర్వాత మీరు ఈ ఊరికే వచ్చి సేవా కార్యక్రమం చేయడానికి మీ అమ్మ నాన్న స్ఫూర్తి. ఓకే, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే కొంతమంది నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకంటే పదవి కోసమే ఇవన్నీ చేస్తూ ఉన్నాడని. మరి మీ సమాధానం ఏం చెప్తారు?
సరే, ఇప్పుడు గ్రామాలలో ఉన్న వ్యక్తులలో చాలా రకాలుగా ఉంటారు, వాళ్ళని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో మొదలుపెట్టి చేస్తున్నాం. మొన్న మా మొన్న శివరాత్రి నాడు ప్రోగ్రాం నాడు మా బిడ్డే డాక్టరు చదువుతున్న, పీజీ చేయాల్సి ఉన్నది చేస్తున్నది, తర్వాత కూడా చే రాయాల్సి ఉన్నది, పీజీ ఎంట్రన్స్లో ఉన్నది.
ఓకే ఓకే
ఆమె కూడా రేపు ఏంటంటే మొన్న కూడా చెప్పినది, ఈ ఎప్పటికైనా కానీ ఆ భగవంతుని దయ వలన మాకు కలిగి మంచిగా ఉంటే ఇప్పర్తిలో మా అమ్మ నాన్న పేరు మీద ఒక హాస్పిటల్ కట్టాలనే ఆలోచనలో ఉన్నాం. అది కూడా జరుగుతుంది. స్కూల్ విద్య వైద్యం అనేది గ్రామాలకు అవసరమే, ఇది అవసరమే, అది అవసరమే. కాబట్టి రాబోయే కాలంలో కొన్ని కొన్ని చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడే మమ్మల్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు ఊరు గ్రామస్తులు. కాకపోతే మాకు సలహాలు ఇవ్వాలి, వారు ఎట్లా మీరు ఇట్లా చేయండి, అది చేయండి, ఎట్లా చేయాలనేది సలహాలు ఇస్తే మేము దాన్ని ముందుకు పోతేందుకు సిద్ధంగా ఉన్నాం.
ఓకే ఓకే చూశారు కదా, ఇప్పర్తి ప్రాంతంలో ఉన్నటువంటి భవనం మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి తన తల్లిదండ్రుల స్ఫూర్తి అనే కార్యక్రమం, ఎందుకంటే తల్లిదండ్రులు చెప్పినటువంటి ఆలోచన విధానాన్ని తను కూడా పాటిస్తూ ఉన్నాడు. ప్రజలకు వైద్యం విద్య చాలా అవసరం. ఎందుకంటే పేద ప్రజలు తను బాగుండాలి, అందులో ఉంటే నేను కూడా నా ఊరు కూడా బాగుంటుందని వ్యక్తిత్వంతో ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. పదవి ఆశించకుండా అదేవిధంగా తన సొంత డబ్బులతోటి ప్రతి ఒక్కరికి తను లేదు అనుకుంటా పిల్లలు కానీ మీ కూతురు కానీ నీ స్ఫూర్తిలాగా ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని ఆలోచన ఉంటుందా?
ఉన్నది. మా బిడ్డ మొన్ననే చెప్పిన ఆ విషయం కూడా శివరాత్రి నాడు చెప్పడం జరిగింది.
ఓకే
అంటే జనరల్గా మా బిడ్డ ఆలోచన ఏంటంటే, ఒక తల్లిదండ్రి ఉన్న తర్వాత కొడుకులకు బిడ్డలకు ఆస్తి ఇవ్వ ఇవ్వాల అవసరం ఉన్నదా, ఇవ్వాలనా, కంపల్సరీ ఇవ్వాలనా, ఇవ్వకపోతే ఏమవుతుంది, ఇవ్వాలనే ఏమన్నా ఉన్నదా అట్లా?
ఓకే
ఇప్పుడు తల్లిదండ్రులు ఇవ్వలేదు మనకు. ఇప్పుడు మా నాన్నగారు అమ్మగారు ఆ రోజు, మా తాతగారు భవనం పరదేశిరెడ్డి గారు శేషమ్మ గారు ఆ రోజు ఒక డెబ్బై ఎనభై ఎకరాలు సంపాదించి మా నాన్నగారి చేతిలో పెట్టింది.
ఓకే
మన మా నాన్నగారు ఒక్కరే. తర్వాత పార్టీ పరంగా వారు పోయిన తర్వాత ఉద్యమం పోయి ఈ కార్యక్రమాలు చేసిన తర్వాత తర్వాత ఉద్యమం ముగించుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంత క్రమేణా క్రమేణా ఆస్తులు పోవటం అమ్మటం కొంత జరిగిన మాట వాస్తవం. అయితే నాకు కూడా ఏంటంటే మా అమ్మ నాన్నగారు నేను బయటికి వెళ్ళిపోవటం వల్ల, నేను రాకపోవటం వల్ల నాకేం ఇక్కడ ఇప్పటి గ్రామంలో నాకేం దక్కలేదు.
ఓకే
అయితే మా బిడ్డ ఏమన్నదంటే, మీ నాన్నగారు నీకు ఏమి కూడా ఆస్తి రాలేదు కదా మీ నాన్నగారితో, నువ్వు సంపాదించింది నాకెందుకు, నేను సంపాదించుకుంటా, నేను ఏదన్నా చేస్తా, ఊరికి సేవ చేస్తా.
ఓకే
మొన్ననే చెప్పడం జరిగింది ఊర్లో కూడా నేను ఏదో చేస్తా. కాబట్టి ఆమె స్ఫూర్తి కూడా నాకుంది, మా బిడ్డ స్ఫూర్తి ఉంది, మా నుంచి మా భార్య స్ఫూర్తితోనే ఈ కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాం. ఎందుకంటే జ జనరల్గా ఇళ్ళల్లో ఒక ఆస్తులు ఉన్నాయనుకోండి, ఎవరికైనా ఇస్తుంటేనే ఎందుకు మనకు ఇవ్వాలి, మనం మనం ఉండొచ్చుగా, మంచిగా ఉండొచ్చుగా అనేటి ఉంటుంది.
అవును.
కానీ వాళ్ళు వాళ్ళతోనే మేము ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడు మనం ఉన్న ఆస్తి మనం అనుభవించుడు, తినుడు, తాగుడు, మనం మంచిగా ఉండు కాదు, ప్రజలు కూడా మంచిగా ఉండాలనే మా మిస్సెస్ కోరుకుంటున్నది, మా బిడ్డ కూడా కోరుకుంటున్నది.
ఓకే సార్, లాస్ట్ ఒకటి విషయము. భవనం మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి తల్లి తండ్రి గారు సిపిఎం పార్టీ అంటే సాయుధ పోరాటంలో ఉన్నట్టు అదే భావాలతో పెరిగినటువంటి వ్యక్తులు. కానీ మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి ఆ పార్టీలో అంటే ఆ విధానంలో లేకపోవడానికి కారణాలు ఏంటి?
అంటే మా మదర్ ఫాదరు పార్టీ అంటే అప్పుడు సిపిఐ, సిపిఎం, ఎంఎల్ లేదు, ఉభయ కమ్యూనిస్టులు.
ఓకే,
పంతొమ్మిది వందల యాభై రెండు వాళ్ళు ఉభయ కమ్యూనిస్టులు అప్పటి నుంచి కూడా. అయితే కమ్యూనిస్టులు ఆ రోజైనా బీదల కొరకే పోరాటం చేసినారు.
అవును,
ఈరోజు నేను కూడా అదే పరిస్థితిలో ఉన్నా. సరే, నేను ఇప్పుడు బీజేపీ అయినా కానీ అదే పరిస్థితిలో ఉన్నా. అంటే ఒక విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు అడిగే ప్రశ్న ఏంది, కమ్యూనిస్టులు కదా, కమ్యూనిస్టులకు పుట్టిన కొడుకు నువ్వు బీజేపీ ఉండాలి, బీజేపీ ఎట్లయినావు అని అంటే, ఆ రోజు పరిస్థితులు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇందిరాగాంధీ ప్రభుత్వం, వెంగళరావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎమర్జెన్సీ పెట్టి నానా ఇబ్బందులు పెట్టిన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్, అప్పుడున్న గవర్నమెంట్.
కమ్యూనిస్ట్గానే ఉండాలి కదా అని. ఓకే,
వెంగళరావు ముఖ్యమంత్రిని కమ్యూనిస్టులని చాలా పిట్టలు కాల్చినట్టు కాలటం జరిగింది. అప్పుడు మేము చిన్నపిల్లలం, చిన్న స్థాయి. ఆ విధంగా మేమేందంటే అప్పుడు జనతా పార్టీ వచ్చింది, నాగలి పట్టిన రైతు గుర్తు జనతా పార్టీ, బీజేపీ లేదు అప్పుడు, జనతా పార్టీ వచ్చింది.
ఓకే, అవును,
అప్పుడు మేము ఈ కమ్యూనిస్టుల మీద కాల్పులు జరిపి కమ్యూనిస్టులని చేస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా
ఓకే
జనతా పార్టీ వచ్చింది. కాబట్టి జనతా పార్టీ ఏం చేసినదంటే అప్పుడున్న కమ్యూనిస్టులని కాల్చివేయంగా జైళ్ళల్లో చాలామందిని ఎమర్జెన్సీ అప్పుడు జైళ్ళల్లో పెట్టినారు.
ఓకే
మేము గిన అధికారంలోకి వస్తే, జనతా పార్టీ అధికారంలోకి వస్తే మేము జైళ్ళల్లో ఉన్న రాజకీయ ఖైదీలను విడుదల చేస్తామనే ఒకటి ప్రకటన చేసింది.
okay
కాబట్టి మేము అప్పుడు జనతా పార్టీలకు మేము అంటే మా అమ్మ నాన్న ఒప్పుకోలేదు, అయినా వాళ్ళకి తెలియకుండా మేము పిల్లలు కాబట్టి జనతా పార్టీలో పనిచేసినాం.
okay
అప్పుడు తర్వాత మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రి అయినారు, బాబు జగజీవన్ రామ్ గారు, మొరార్జీ దేశాయ్ గారు, చరణ్ సింగ్ వాళ్ళంతా జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత రాజకీయ ఖైదీలను విడుదల చేసినాం. ఆ స్ఫూర్తితోనే నేను బీజేపీలోకి రావడం, ఇప్పుడు బీజేపీలో పనిచేస్తున్నా. ఆ తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల నేను నల్గొండ పోయి అక్కడ ఉన్న సందర్భాలలో మా గురువు గారు పెద్దలు ఇప్పుడు స్వర్గస్థులైనారు, మా షణ్ముఖన్నని వారు నాకు పరిచయం కావటం, నేను పంతొమ్మిది వందల సెవెంటీ ఎయిటీలో స్వయం సేవకునిగా పనిచేసిన.
okay okay
అప్పటి నుంచి నేను ఇప్పుడు వరకు కూడా ఇక బీజేపీలో కొనసాగుతున్నాను.
ఓకే సార్, చాలా ఎందుకంటే పార్టీ ఏదైనా సరే కానీ వ్యక్తిత్వం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రజాసేవ చేయడం అంటే ఈ కాలంలో తన కోసమే తను పనిచేస్తూ ఉంటారు, కానీ ప్రజల కోసం పనిచేయాలంటే వ్యక్తి ఒక నూటిలో ఒకరు ఉంటారు, అందులో మీరు. ఎందుకంటే ఊరు కోసం ఊరు బావు కోసం చాలా తపన పడుతూ ఉన్నారు. Okay, thank you so much. ఎందుకంటే ఈరోజు చాలా గొప్పమైన విషయం, ఎందుకంటే ఇలాంటి వ్యక్తి దొరకడం అంటే ఊరు ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యం అనుకోవచ్చు. ఎందుకంటే ఏది అడిగినా లేకున్నా ఇప్పుడే సేవా కార్యక్రమం చాలా చేస్తూ ఉన్నారు కాబట్టి చూస్తూనే ఉండండి Madhu JTV channel. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేద్దాం. ఈరోజు ముఖాముఖిగా సార్ తోటి చాలా విషయాలు మాట్లాడాం. ఇంకా ఇంకా రాబోయే కాలంలో ఇంకా సేవా కార్యక్రమాలు ముందుండి మన ఛానల్ తనతో పాటు చేసే సేవా కార్యక్రమాలు ఏదైనా మన ఛానల్ ద్వారా జనాలకు పరిచయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much sir.
నమస్కారం.
ఇంకా లాస్ట్లో ఇంత మీ ఊరు కోసం జనాల కోసం లాస్ట్లో ఏం చెప్దాం అనుకుంటున్నారు? లాస్ట్ ఒక విషయం.
ఇప్పర్తి గ్రామంలో యువతకు మెయిన్ మెయిన్గా మొదట యువతకు వాళ్ళ పాదాలకు నా నమస్కరించి చెప్తున్నా, ఏ చెడాలు వాటిలోకి పోకుండా, వేరే చెడాలు వాటిలోకి పోకుండా క్రమశిక్షణతోని పెద్దలను గౌరవించుకుంటూ, అంటే భయంతో కాదు భక్తితోని భక్తితోని పెద్దలను గౌరవించుకుంటూ వారు చెప్పిన మాటలు వినుకుంటూ యువత మొత్తం మంచిగా చదువుకొని పెద్ద స్థాయిలో కావాలన్న ఆలోచన నా కోరిక. మా ఇప్పర్తి గ్రామంలో ఒక కలెక్టర్, ఒక ఎస్పీ పెద్ద స్థాయిలో కావాలి, పిల్లలు కావాలనే కోరిక.
ఓకే,
ఎందుకంటే నేను ఉన్నంత కాలంలో ఎవరో ఒకరు ఒక ఎస్పీ కలెక్టరే మా ఇప్పర్తి గ్రామం నుంచి కావాలనే కోరిక నాకున్నది. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు ఒక కలెక్టర్ మనకు వస్తే, ఇప్పర్తి గ్రామానికి వస్తే వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాగా సంతోషపడతారు. మా ఇప్పర్తి గ్రామం కూడా ఒక కలెక్టర్ కారు దిగిండు, మా ఊరు వచ్చిండు, మా ఊరు కలెక్టర్ అని చెప్పుకోవడానికి కూడా మాకు కూడా బాగుంటుందని నేను ఆశ. అట్లనే ఎస్పీ కానీ పెద్ద స్థాయి పెద్ద స్థాయి ఆఫీసర్స్ ఇప్పుడు ఉన్నారు, చిన్న స్థాయిలో ఉన్నారు, వాళ్ళు కూడా మంచిగానే చేసినారు.
పెద్ద
ఇంకా కూడా పెద్ద స్థాయి డాక్టర్ కానీ, కలెక్టర్లు కానీ, ఇంజనీర్లు, పెద్ద ఇంజనీర్లు కానీ, ఎస్పీలు కానీ అట్లాంటి వాళ్ళు కావాలనే నా కోరిక. ప్రతి ఒక్క పేద విద్యార్థులని కానీ ప్రతి ఒక్క ఊర్లో ఉన్న యువతకు వాళ్ళ పాదాభివందనాలు చేసి మంచిగా చదువుకొని రేపు మన ఇప్పర్తి గ్రామానికి పేరు తేవాలని నేను కోరుకుంటున్నాను.
okay sir, thank you so much sir. ఇంతసేపు ఓపికతో జనాల కోసం అదేవిధంగా తన వ్యక్తిత్వంలో ఉన్నటువంటి భావజావాలు, ఎందుకంటే ప్రజలకు సేవ చేయాలనే ఆ తపన చిరకాలం ఉండాలి. ఎందుకంటే మీ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు అదేవిధంగా ప్రతి ఒక్క దీవెన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
నమస్కారం. నమస్కారం.